హాయ్ అండి, this is Syed videos. చూడండి, వీళ్ళు సింగపూర్ వెళ్ళి ఏమి ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలతోటి కలిసి. మా హమునా కూడా చూడండి అసలు ఏం ఎంజాయ్ చేస్తూ ఉందో. పిల్లల్లో తను అమ్మాయిలాగే అయిపోయిందండి, చిన్నపిల్లలాగా అయిపోయింది. అక్క చెల్లెలు ఉన్నట్టున్నారు, వాళ్ళ తల్లి కూతుర్లు ఉన్నట్టున్నారండి. భలే ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళ ఎంజాయ్మెంట్ చూస్తుంటే నాకు కూడా అక్కడికి వెళ్ళాలనిపిస్తుందండి. అసలు చూడండి వాటర్ ఫాల్స్ అసలు ఎంత బాగుందో చూసేదానికి, సూపర్గా ఉందండి. ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులోనే చేయాలి అంటారు కదా, ఇప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేసే టైం అండి. చూడండి అసలు ఈ టైం ఇప్పుడు దాటిపోతే నా వయసులో ఎంజాయ్మెంట్ అనేది చేయలేము. చేసినా కూడా ఇంతగా ఎంజాయ్ చేయలేము, ఎందుకంటే వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి చూడండి అసలు ఎవరు ఈ అమ్మాయి ఎవరు కొత్తగా కనిపిస్తుంది అనుకున్నానండి నేను. లేచి నిలబడేదాకా నేను అసలు గమనించనే లేదు. తీరా చూస్తే హమునానే, వాళ్ళ అమ్మనే. ఈ చిన్నపిల్లల్లో పిల్లలాగా కలిసిపోయిందండి. నిజంగా నేను అసలు గుర్తుపట్టలేదు. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇప్పుడే ఎంజాయ్ చేయాలి, ఏదైనా సరే ఇప్పుడే చేయాలండి. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో నేను ఇలా ఎగురుతుంటే అని అనుకోకుండా మనం వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ రాని రోజులండి ఇవి. వెళ్ళాం కాబట్టి అన్నీ చూసుకోవాలి, ఎంజాయ్ చేయాలి. ఫ్రీగా ఎవ్వరి గురించి ఆలోచించకుండా ఫుల్ ఎంజాయ్ చేసేయాలి. తనేంటంటే వీళ్ళ ఫ్యామిలీతోటే కదా వెళ్ళింది, తనేం సపరేట్గా వెళ్ళలేదు కదా. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని అనుకునేదానికి తన ఫ్యామిలీతో వెళ్ళింది, ఎంజాయ్ చేస్తుంది అంతే కదా. ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేసేదానికి ఏమైందండి, ఏమైనా చేయొచ్చు. ఎవరేమైనా అనుకోనివ్వండి, ఒకళ్ళతో పనే లేదండి. వాళ్ళు అలా ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి మనం ఏం చేయలేము. అక్కడే కూర్చొని చూస్తూ ఉండడం తప్ప మనం ఏం చేయలేము. వయసు అనేది కూడా కాదండి, ఎక్కడికైనా పోయినప్పుడు మనం ఆ ప్రదేశాలన్నీ చూడాలి, ఎంజాయ్ చేయాలి. గేమ్స్ కానివ్వండి, ఏదైనా సరే ఎంజాయ్ అనేది చేయాలి, తప్పకుండా చేయాల్సిందే. ఒకరి గురించి పట్టించుకుంటూ పోతూ ఉంటే మనం ఏం చేయలేమండి. ఇది నా ఆలోచన. మీరేమంటారండి? నా మాట ఓకేనా? ఓకే అంటే ఒక కమెంట్ చేసేయండి, నా మాటకి ఎంతమంది ఏకీభవిస్తున్నారు అనే దాని గురించి. ఐమాన్ చూడండి, మట్టిలో అదంతా మందే అన్నట్టు మట్టి అంతా.
మట్టి అంతా పైన పోసుకుంటా అసలు వీళ్ళు పిల్లలైతే ఎవ్వరికి అలివవ్వరండి. ఎందుకంటే వీడు ఐమాన్ చిన్న పిల్లాడు కాబట్టి వాడు అస్సలు అబ్బా నేను అనుకున్నదే చెయ్యాలి అనేలాగా ఏందో తవ్వుతా ఉన్నాడు. బిల్డింగ్ ఏమన్నా కడతాడో ఏమో మరి. ఇండియా రాబోయే లోపు సింగపూర్లో ఒక బిల్డింగ్ ఏమైనా కట్టేటట్టున్నాడు ఐమాను. తవ్వి తవ్వి ఏదో చేస్తూ ఉన్నాడు మొత్తానికి సైంటిస్ట్ లాగా. సూపర్ క్లైమేట్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి చూసేదానికి. అసలు అబ్బా ఫుల్ వీళ్ళైతే అబ్బా అక్కడికి వెళ్ళి చూస్తున్నారు. నా కుళ్ళు వచ్చేస్తుందండి నేను వెళ్ళలేదే అని. ఊరికే సరదాకంటున్నానులేండి, నాకు అలా ఏముండదు, ఎవరు వెళ్ళినా ఒకటే. మన ఫ్యామిలీలో వాళ్ళు వెళ్తే నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిందే కాకుండా మళ్ళీ వీడియోస్ తీసి పిన్ని ఇవి దీంట్లో యూట్యూబ్లో పెట్టండి పిన్ని, చాలా బాగుంది ఇక్కడ ప్లేసు అని వీడియోస్ పంపిస్తున్నారు చూడండి. అది నాకైతే ఫుల్ హ్యాపీ. ఎందుకో తెలుసా, నాకు ఎన్ని వీడియోస్ వస్తున్నాయండి యూట్యూబ్లో పెట్టుకునేదానికి. వాళ్ళు చూసి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే నేను యూట్యూబ్లో పెట్టుకుంటూ నేను ఎంజాయ్ చేస్తున్నాను. అలా ఉంది నా ఎంజాయ్మెంట్. ఏమంటారండి? ఏది ఏమైనా సరే చాలా ఏళ్ల తర్వాత హమునా అయితే సింగపూర్ వెళ్ళిందండి. అన్నీ తిరిగి చాలా ఎంతవరకు వెళ్తారో అంతవరకు వెళ్ళి తిరిగి అన్ని ప్లేసులు చూసి రావాలి అనేసి నేనైతే అనుకుంటున్నానండి. వాళ్ళు వీలైనంత వరకు చూసి వస్తే ఏంటంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళే అవకాశం ఉంటుంది, ఉండకపోవచ్చు కదా. అందుకనేసి వెళ్ళినప్పుడే మొత్తం చుట్టేసి రావాలి ఒకేసారి. అసలు ఈ బిల్డింగ్స్ ఇవన్నీ చూడండి, అసలు చూస్తుంటే అసలు కళ్ళు తిప్పుకునేలాగా ఉన్నాయండి ఇవి. వీళ్ళు ఇంకా మొహమాటానికి పోయి సరిగా తీయలేదండి వీడియోస్, కింద కింద మాత్రమే తీస్తున్నారు. బిల్డింగ్స్ పైన తీస్తే అసలు సూపర్గా ఉన్నాయండి. అవి తీసి పంపించారు కానీ చిన్న చిన్న వీడియోస్, అది షార్ట్స్కి తీసి పంపించారు. వీడియో లాంగ్ వీడియోలో పెట్టేదానికి అవ్వలేదండి. అసలు చాలా బాగున్నాయి, అంత బాగున్నాయండి. చూసే కొద్దీ చూడాలి అని అనిపిస్తూ ఉంది. సూపర్గా ఉంది అసలు. సింగపూర్లో ప్లేసెస్ అన్నీ చాలా బాగుంటాయంటండి, నాకు కూడా తెలియదు, మా వారు అంటున్నారు. అసలు సింగపూర్లో లేని ప్లేస్ ఉందా, అంత అందమైన ప్రదేశం అది, చాలా బాగుంటుంది అక్కడ అని చెప్పారు. వీలైతే చచ్చిపోయే లోపు ఒక్కసారైనా వెళ్ళి చూడాలి అనేది నా కోరిక అండి. కోరికలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయండి, కానీ అది తీరే మార్గమే కొందరికే ఉంటుంది. <laughs> చూడాలి నాకెలా రాసి పెట్టిందో. అసలు చూడండి, అసలు చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు నా కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుందండి బాబోయ్. అబ్బో అబ్బో. ఎప్పుడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని అది వెనక తరాల వాళ్ళ కోసమని దాచిపెట్టుకుంటూ ఉండడం, అది కూడా ఒక ఆర్టేనండి దాచిపెట్టుకోవడం అనేది. అట్లా చేసుకుంటూ కూడా మనకంటూ ఒక లైఫ్ని కూడా క్రియేట్ చేసుకోవాలి అని నేను అంటానండి. దీనికి ఎంతమంది ఏకీభవిస్తారో నాకు తెలియదు, కానీ మనకి కూడా మనకంటూ కొన్ని ఉంటాయి కదండి ఆశలు, కోరికలు, అవి కూడా తీర్చుకోవాలి. అంటే ఇంత ప్రదేశాలకు వెళ్ళగలమో లేదో అనేది కాదండి, మనకున్న దగ్గర దగ్గరలో ఉన్నవే ప్రతి రూపాయి దాచిపెట్టాలి మన పిల్లల కోసం అనేసే కాకుండా మనమేంటంటే మన దగ్గర ఉన్నవి ఏమైనా చూడగలిగిన ప్రదేశాలు అలా వెళ్ళి కొంచెం మనకు కూడా మైండ్ రిలాక్సింగ్ కావాలి కదండి. ప్రతి రూపాయి సంపాదించుకొని దాచిపెట్టుకుంటూ ఉండేది కాదు. ఇవి ఇలాంటి ప్లేస్లు అప్పుడప్పుడు వెళ్ళాలి, చూడాలి అనేది ప్రతి మనిషిలో కోరిక అనేది ఉంటుందండి. అసలు చూడండి, అసలు నేనేం మాట్లాడుతున్నానో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది చూసేదానికే సరిపోతూ ఉందండి నాకైతే. అసలు ఎలా కడతారండి, ఇంత బాగున్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి. నీళ్ళ మధ్యలో నీళ్ళ పైన బిల్డింగ్స్ ఏంటండి బాబు, సూపర్గా ఉందండి. చూస్తూ ఉంటే కళ్ళు అదిరిపోతూ ఉన్నాయి, చెదిరిపోతున్నాయి. చాలా బాగుంది అసలు, సూపర్గా ఉందండి. వీలైతే ఒక్కసారి వెళ్ళి చూసిరండి వెళ్ళగలిగిన వాళ్ళు. చూద్దాం, నేను కూడా వెళ్ళాలి అనిపిస్తూ ఉంది ఇదంతా చూస్తూ ఉంటే. చూడాలి, ఒకసారి ట్రై చేసి చూడాలి, ఎలా కుదురుతుందో లేదో చూద్దాం. వీళ్ళందరూ విజయవంతంగా చూడగలిగినన్ని ప్లేసులన్నీ చూసి హ్యాపీగా ఇండియాకి తిరిగి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా బాగున్నాయండి ఈ ఏరియా అయితే, అబ్బా అసలు సూపర్గా ఉంది. నాకు ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలని అనిపిస్తూ ఉంది, అంత బాగుంది అసలు. అసలు నీళ్ళల్లో ఎలా కట్టారు అనేది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. అసలు చూడండి, చూస్తుంటే కళ్ళు తిప్పుకోగలమా అండి, అంత బాగుంది కదా ఏరియా. చాలా నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
వీడియో ఇంకా ఉందండి, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి.